ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ దినం ఆదోని వ్యవసాయ మార్కెట్లో సీసీఐ మార్కెట్లు ద్వారా తక్షణమే పత్తి, వేరుశనగ పంటలను కొనుగోలు చేసి కనీస మద్దతు ధరలు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని సహాయ కార్యదర్శికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నెల 21వ తేదీ నుండి పత్తి పంటను సీసీఐ కొనుగోలు చేస్తుందని మార్కెటింగ్ జేడీ రామాంజనేయులు గారు పత్రికా ప్రకటనలో తెలియజేసినప్పటికీ రైతు భరోసా కేంద్రాల్లో నేటి వరకు రైతుల పేర్లను నమోదు చేసుకోవడం లేదని, దీనివల్ల సీసీ ద్వారా పత్తి కొనుగోలు మరియు ఆలస్యం అయ్యే అవకాశం ఉందని రైతులు సహాయ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటికే మార్కెట్ యార్డులో కానీ పరిశ్రమలలో కానీ 4,000 నుండి 7,000 రూపాయల లోపు ధర పలుకుతున్నది. అంతేకాదు, రోజు రోజుకి ధరలు పతనమవుతున్నాయి. ఒక పక్క అధిక వర్షాల వల్ల పత్తి, వేరుశనగ, ఆముదం పంటలు దిగుబడి పూర్తిగా తగ్గిపోవడం, మరోపక్క కనీసం మద్దతు ధర అమలు కాలేకపోవడం వల్ల పెట్టిన పెట్టుబడి రాక రైతులు అప్పుల పాలవుతున్నారు. ఎకరాకు 4 క్వింటాల వరకు మాత్రమే రావడం, క్వింటాలు పత్తి ధర 5,000 రూపాయల లోపు ఉండడం రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాని పరిస్థితి ఉందని నాయకులు పేర్కొన్నారు. అందువల్ల తక్షణమే సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి పత్తి పంటను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశులు, ఉపాధ్యక్షులు కె మల్లయ్య ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు ఈరన్న, హనుమంతు మరియు రైతులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ రేటు 8,110, దాని ప్రకారం కొనాలా. ఎంపడే సీసీ వాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయాలని అడుగుతున్నాము. అందుకని కలెక్టర్ గారికి సారు పంపించి వెంటనే సీసీఐ ద్వారా మాకు పత్తి కొంటే ఏమైనా కొంత న్యాయం జరుగుతుంది తప్ప లేకపోతే న్యాయం జరగదు. సార్కి మన అందరి తరఫున కలెక్టర్ ఇస్తే గవర్నమెంట్ పంపించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఇట్లా రా తమ్ముడు.
ఫోటో తీద్దాం.
ఆ.